Hi everyone, welcome to my channel. గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణం, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనల్ని మనమే పరిపాలించుకుంటాం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాన్ని సాధించుకుంటాం. స్వేచ్ఛ కావాలని గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. అప్పటి నుంచి పూర్తి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి మమ్మల్ని మేము స్వేచ్ఛగా, సమానత్వంగా, సౌభ్రతత్వంగా పరిపాలించుకుంటాము. కానీ ప్రస్తుతం స్వేచ్ఛ అనేది ఉందా? What is liberty? Liberty means the freedom from poverty, discriminations and deprivations. But so what is poverty? Is it controlled? మనం చూసుకున్నట్లయితే పేదరికం అంటే సో సింప్లీ మనం ల్యాక్ ఆఫ్ మనీ అనుకుంటాం. No, no, no. So ప్రతి ఒక్క మనిషికి, సో పూర్ టు రిచ్, ప్రతి ఒక్క పిల్లవాడికి ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అందాలి, రిసోర్సెస్ అందాలి. అవన్నీ జరుగుతున్నాయా? జరగటం లేదు. స్వేచ్ఛ, మనం సరైన స్వేచ్ఛను పొందగలిగామా పేదరికంలో? లేదు. నెక్స్ట్ వన్, డిస్క్రిమినేషన్స్ అని చెప్పాం. లింగ, మత, జాతి, కుల, ప్రతి ఒక్క తరగతుల్లో కూడా డిస్క్రిమినేషన్స్ అంటే వివక్షత. ఆ వివక్షత అనేది నిర్మూలింపబడినప్పుడే మనం నిజమైన గణతంత్ర దినోత్సవం జరుపుకున్న వాళ్ళం అవుతాం. అలాగే చూసుకున్నట్లయితే మనం రాజ్యాంగం మనకి ఎన్నో హక్కులను కల్పించి, కానీ ఆ యొక్క రాజ్యాంగం హక్కులు కల్పించిన వాటికి ఏవి కూడా ఆచరణ అమల్లో లేవు. భావ స్వాతంత్ర్య హక్కు, వాక్ స్వాతంత్ర్య హక్కు, చట్టం ముందు అందరూ సమానమనే హక్కు, జీవిత భద్రత హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు, జీవించే హక్కు, ఇలాంటివి ఆ యొక్క హక్కులు ఎన్నో భంగాలు కలుగుతున్నాయి. దానివల్ల మానవుడు సమాజం తన యొక్క గౌరవాన్ని కోల్పోతున్నాడు. వివక్షతలు కానీ ఈ యొక్క మానవ హక్కులు అమల్లో ఎంతో లోపాలు జరగడం బట్టి మానవులుగా మనము సమాజంలో గౌరవాన్ని కోల్పోతున్నాం. మన యొక్క హక్కులు సరైన అమలు జరగకపోవడం బట్టి ఎంతో అవి నెగ్లిజెన్స్కి గురవుతున్నాయి, అంటే నిరాకరించబడుతున్నాయి. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనం నిజంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి అర్హులము కాదు. గణతంత్ర దినోత్సవం అంటేనే గణ అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఎన్నో సంఘాలు, కులాలు, మతాలు, తరగతులు అందరూ కలిసి ఒక ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రతత్వం అనేటువంటి విలువైన పదాలని అమల్లోకి తీసుకువచ్చి అందరము సమానమైన భావనను ఏర్పరిచి ఒక నిజమైన గణతంత్ర రాజ్యాన్ని ఏర్పరచుకోవాలని నా యొక్క విన్నపం. Thank you, thank you for watching my video.